Hyderabad Cricket Association లో నిధుల గోల్మాల్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. HCAకు చెందిన ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. 50 లక్షల విలువ చేసే ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. HCA నిధులతో అప్పటి అధికారులు ప్రైవేట్ ఆస్తుల కొనుగోలు చేసినట్లుగా ఈడీ గుర్తించింది. HCA మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్ కాంట్రాక్టుల పేరుతో 90 లక్షల నిధుల్ని పక్కదారి పట్టించినట్లు ఈడీ అభియోగాలు మోపింది. సురేందర్ అగర్వాల్ తో పాటు అతని కుటుంబ సభ్యుల ఖాతాల్లోంచి ఆ నగదుల బదిలీ అయినట్లు ఈడీ గుర్తించింది. Hyderabad Cricket Association లో నిధుల గోల్మాల్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. HCAకు చెందిన ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. 50 లక్షలు విలువ చేసే ఆస్తుల్ని ఈడీ అటాచ్ చేసింది. HCA నిధులతో అప్పటి అధికారులు ప్రైవేట్ ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా ఈడీ గుర్తించింది. HCA మాజీ ట్రెజరర్ సురేందర్ అగర్వాల్ కాంట్రాక్టుల పేరుతో 90 లక్షల నిధుల్ని పక్కదారి పట్టించినట్లు ఈడీ అభియోగాలు మోపింది. సురేందర్ అగర్వాల్ తో పాటు అతని కుటుంబ సభ్యుల ఖాతాల్లోంచి ఆ నగదు బదిలీ అయినట్లు ఈడీ గుర్తించింది. మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
Hyderabad Cricket Association గతంలో ఉన్నటువంటి బాడీలో పనిచేసినటువంటి వ్యక్తులు నిధులు గోల్మాల్ చేశారన్న ఫిర్యాదుల మేరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు రంగంలోకి దిగారు. దీంట్లో ప్రధానంగా అటు Hyderabad Cricket Association సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ సంబంధించిన క్రికెట్ స్టేడియంలో ఉపయోగించేటువంటి బకెట్స్ కావచ్చు, బాల్స్ కావచ్చు, మరోవైపు బ్యాట్స్ కావచ్చు, లోపల కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్లో సబ్ కాంట్రాక్ట్ల కోసము 3 కంపెనీలకు ఈ సబ్ కాంట్రాక్ట్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో పిట్ ప్రో కింద దాదాపు 90 లక్షల నగదును, అంటే వారికి కాంట్రాక్ట్ ఇచ్చిన నేపథ్యంలో వారు పిట్ ప్రో కింద 90 లక్షల నగదు 3 కంపెనీలు చెల్లించినట్లు కూడా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా వైస్ ప్రెసిడెంట్ ట్రెజరర్గా పనిచేస్తున్నటువంటి సురేందర్ అగర్వాల్ పైన ఈడీ అధికారులు అభియోగాలు మోపారు. గతంలోనే అతనిపై సోదాలు కూడా ఈడీ అధికారులు చేశారు. ఈరోజు అతనికి సంబంధించినటువంటి ఆస్తులు దాదాపు 51,29,000 నగదుని కూడా ఆస్తులని అటాచ్ కూడా చేయడం జరిగింది. మొత్తం మీద సురేందర్ అగర్వాల్ చుట్టూ కూడా ఈడీ ఉచ్చుబిగిస్తుంది. ఇప్పటికే సురేందర్ అగర్వాల్ ఈ క్విట్ ప్రో కింద తీసుకున్నటువంటి 90 లక్షల నగదు తన కుటుంబ సభ్యులు, తన కొడుకు కోడలు పేరుతో, కుటుంబ సభ్యుల పేరుతో నగదును బదిలీ చేసినట్లు కూడా ఈడీ అధికారులు గుర్తించారు. దీంతో పాటు కొన్ని నగలు కూడా, అంటే బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసినట్లు కూడా తెలుస్తుంది. కేబీ జ్యువెలరీకి సంబంధించినటువంటి కంపెనీ జ్యువెలరీలో బంగారం కొనుగోలు చేసినట్లు కూడా కొన్ని ఎవిడెన్స్ కూడా ఈడీ అధికారులు కలెక్ట్ చేశారు. మొత్తం మీద సురేందర్ అగర్వాల్ చెందినటువంటి 51 లక్షల నగదుని సంబంధించినటువంటి ఆస్తులను ఈరోజు ఈడీ అధికారులు జప్తు చేయడం జరిగింది. మొత్తం మీద గతంలో కూడా Hyderabad Cricket Association లో గతంలో పనిచేసినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి అజారుద్దీన్ పై కూడా అనేక ఆరోపణలు ఉంటాయి. వీరితో పాటు వైస్ ప్రెసిడెంట్ ట్రెజరర్ గా ఉన్నటువంటి సురేందర్ అగర్వాల్ పైన ఈడీ అధికారులు అభియోగాలు మోపారు. కాబట్టి అతనికి సంబంధించినటువంటి ఆస్తులను ఈ రోజు ఈడీ అధికారులు జప్తు చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఫర్దర్ గా చాలా మంది పేర్లు కూడా వినపడుతున్నాయి. గతంలో ఉన్నటువంటి బాడీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరిపై కూడా అభియోగాలు వినపడుతున్నాయి. Hyderabad Cricket Association లో వచ్చినటువంటి నిధులు మొత్తం కూడా గోల్మాల్ చేశారు. ఈ నిధులకు సంబంధించిన విషయంలో ఎలాంటి నిబంధనలు కూడా పాటించకుండా ఏకపక్షంగా కొంతమందికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి క్విట్ ప్రో ప్రకారం వీరందరూ కూడా క్విట్ ప్రో జరిపినట్లు కూడా ఈడీ అధికారులు గుర్తించారు. క్విట్ ప్రో అంటే దాదాపు ఒకరి కాంట్రాక్ట్లు ఇస్తే వారికి లబ్ధి కోసం డబ్బులు మొత్తం కూడా చెల్లించారు.
Okay,
ఆ నిధులకు సంబంధించిన దాంట్లో ఈడీ అధికారులు మాత్రం చాలా సీరియస్ గా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. సుమా.
thank you Sunil.